బిల్లా సైలెన్స్ కండిషన్ ఏంటి హీస్ ఫైన్ స్కానింగ్ రిపోర్ట్ చూస్తుంటే హీ ఘాట్ మెమరీ లాస్ గతం అంతా మర్చిపోయినట్లున్నాడు అంటే గజనీ అయిపోయాడు అనమాట ఎప్పటి క్యూర్ అవుతుంది చెప్పలేం రెండు వారాలు పట్టచ్చు ఒక వారం పట్టచ్చు ఇంకా ఐదు నిమిషాల్లో కూడా పోయిన మెమరీ తిరిగి రావచ్చు అంటే అంతవరకు వెయిట్ చేయాలన్నమాట్రల్ ప్రస పోలీస్ బిల్లాన్ని ఏమీ చేయలేరు కానీ బిల్లు అక్కడ ఉండకూడదు డెవిల్కి బిల్లా కావాలి రషీద్ డీల్ చాలా ఇంపార్టెంట్ అది బిల్లా మాత్రం ఇచ్చేయగలరు ఎలా నేను తీసుకొస్తాను బిల్లా నేను తీసుకొస్తాను ఎలా సార్ ఈ రోజు నా మ్యారేజ్ డే ఓ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే వద్దు సార్ మళ్ళీ ఇలాంటి రోజు రాకూడదు ఎలా జరిగింది మిస్టర్ కృష్ణ పట్టపగలు నడి రోడ్డు మీద ఇంత టైట్ సెక్యూరిటీ ఉండగా ఎలా తీసుకెళ్ళిపోయారు సర్ప్రైజ్ గా ఉంది కదా హౌ ఇస్ ఇట్ పాజిబుల్ మీరు అలా మాట్లాడకూడదు మీ పోలీస్ ఇంకొంచెం కేర్ఫుల్ గా ఉండుంటే చిన్న కరెక్షన్ మీ పోలీస్ కాదు మనం కొంచెం కేర్ఫుల్ గా ఉండుంటే ఇంటర్పోల్ కస్టడీ నుంచి గ్యాంగ్ అటాక్ చేసి ఉండేవాళ్ళు కాదు సే మన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లీక్ కాకుండా ఇలా ప్లాన్ చేసి కిడ్నాప్ చేయడం ఇట్ ఇస్ ఇంపాసిబుల్ అప్పుడు నుంచి తెలుసు బిర్లా కేసు టేకప్ చేసిన దగ్గర నుంచి తెలుసు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఇంటి బిల్లా కొత్తగా చూస్తున్నావు ఇది నీ ప్లేస్ నీ ఐలాండ్ ట్రై టు రిమంబర్ బిల్లా గుర్తురావట్లేదా నేను రంజిత్ నిలిసా మాయా ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు మెచ్చుకున్నావు రికీ మార్క్ బ్రిట్నీ స్టీవ్ ఎవరు గుర్తు రావడం లేదా పిల్ల నేను రాలేదా పోనీ నువ్వు చంపున వాళ్ళు ఎన్నో గుర్తున్నారా వన్ మినిట్ బిల్లా ఈడౌడు నేనేవరో నాకే తెలియట్లేదు మధ్యలో హూ ఇస్ హీ మన బస్ డెవిల్ ప్లీజ్ టాక్ హలో హాయ్ పిల్ల హౌ ఆర్ యూట్ యూ రెస్ట్ రషీద్ గిల్కింగ్ కట్ టైం ఈ డీల్ తర్వాత మనం ఇక్కడి నుంచి షిఫ్ట్ అవుతున్నాను ఓకే కేకే ఐ వాంట్ టు రెస్ట్ నేనెవరో నాకే తెలియట్లేదు ఐ వాంట్ రెస్ట్ డోంట్ వరీ కొంచెం రిలాక్స్ అవ్వండి ఫిగర్లు మాత్రం ఐ వాంట్ టేక్ రెస్ట్ ఏంటో ఓ పక్క సుఖంగానే ఉంది ఇంకో పక్క ఏడు మొహల్ టెన్షన్ ఇలా మెదడు బాబు వచ్చినట్టు ఎన్నాళ్ళు ఉండాలో ఈ పెద్ద నన్ను బాగానే ఎరిగించాడు ఈయన ఇప్పుడు ఎలా కలుస్తాడో ఏమిటో బాబాయ్ పెద్దనా ఎలా వచ్చేదానే బిర్లాగా ఎలా ఉంది చల్లటి ఐస్ క్రీమ్ ఎడారిలో చొప్పు లేక నుంచి తిన్నట్టు ఉంది కానీ లేడీస్ పొన్నారు అందరూ నేను బిల్లాగా నమ్మనట్టేనా నమ్మడం ఏంటి ఆ లేసా అయితే మేత మీద పడిపోతుంది బాత్రూమ్ కూడా అలానేవట్లేదు ఎప్పుడు దూరకే తను భయంగా ఉంది ఇంకో మాయా ఫస్ట్ టైం పర్సనల్ కంటే పర్సనాలిటీ మీద మనసు సరే సరే విషయానికి రాబుల్తో మారా ఇప్పుడు ఎక్కడా కలలేదు ఫోన్లో మారాను డీల్ టైం ఉంది ప్రెస్ తీసుకోమన్నాడు నీకు గతం గుర్తుకొచ్చి మళ్ళీ బిల్లాగా మారడానికి ఇదే మంచి టైం వాళ్ళు నిన్ను ఈసారి బయటికి తీసుకెళ్ళినప్పుడు నాకు ఫోన్ చెయ్యి నా గత గుర్తొస్తుంది ఎలా పోయిందో అలాగే గుర్తుకొస్తుంది ఇలా కెన్ యూ గో యా వెయిట్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఆల్ రైట్ ఎదేనా ఎలా వెళ్తావు బయటికి అందరు ఉన్నారు పెద్దనా బాబోయ్ ఈ నాలుగు గంటలు డేంజర్గా ఉన్నాడు పిల్ల రషీద్ బై ఫోన్ ట్రై చేస్తున్నాడు నీతో తప్ప ఎవరితో మాట్లాడు రషీద్ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ మన అతను బిగ్ డీల్ చేయబోతున్నాం నీకు మెమరీ లాస్ అయినట్టు అతనికి తెలీదు కొంచెం మేనేజ్ మాట్లాడు హలో రోషీత్ బాయి కై ఎన్ని రోజులు అయింది నీ గొంతు పోయి రేపు జిమీతో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పంపుతున్నాను అవి రెడీయా రెడీ ఫిక్స్ చేసిన డేట్కి డెలివరీ ఇవ్వాలి కెన్ కెన్ ఐ నో యూ వెల్ ఖుదాఫిస్ ఖుదాఫిస్ గో టులంపూర్ మాలే గుడ్ బిలా యు మేనేజ్ టు వెల్ హలో రంజిత్ లీసా నాకు ఎప్పటి నుంచి తెలుసు ఏంటి బిల్లా నేను గుర్తు రాలేదా నాలుగేళ్ల నుంచి కలిసి ఉంటున్నావు డోంట్ యూ నో హౌ మచ్ ఐ లవ్ యూ అంటే బిల్లా బెదర్ నాలుగేళ్ళగా మనకు వదిలే మాయా జస్ట్ నువ్వు మిస్ అయిన ముందు రోజు వచ్చింది ఇది నాదే ప్లీజ్ టీకర్ ఇప్పుడు మనం కలవబోతున్నది రషీద్ వెరీ డేంజర్ నీతోనే మాట్లాడతాడు అన్ని గుర్తున్నట్టు మేనేజ్ నాలో నీకేమన్నా తేడా తెలిసిందా లేదు అయితే వాడికి తెలియదు చేంజ్ బిలా నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు బిలా వేర్ ఇస్ అంచ్ మ్యాన్ పంచ్ యువ బిల్లా నువ్వు వే బట్ స్ట్రాంగ్ పంచ్ రషీద్ భాయ్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పంపించాడు నో ఓన్లీ బిల్లా మాల్ టైంకి డెలివరీ అయిపోద్ది కదా కెన్ కెన్ లెట్స్ ఎంజాయ్ Okay, come on, bella. come on. Let's go, come on, bella. నాకంత గుర్తొచ్చింది మర్చిపోయింది గుర్తొచ్చింది ఐఎం బ్యాక్